హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. మనకి హామీ ఇచ్చిన విధంగానే చాలామంది రైతన్నల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. కాబట్టి ఈ రోజు మనకైతే ఎంతమందికి అయితే వస్తుందో శుక్రవారం రోజు మనకి ఫిబ్రవరి 7వ తారీఖున అనే విషయాలు కూడా ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు నిన్న ఎంతమంది రైతులకైతే వచ్చింది, అలాగే ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుకైతే వచ్చింది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. రైతన్నలు మీరైతే ఒక్కసారి వీడియోని మాత్రం చివరికి అయితే చూడండి, ఎందుకంటే మన Rythu Bharosa గురించి చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు కాబట్టి, అలాగే కొంతమందికి వచ్చింది అంటున్నారు రైతన్నలకి, మరి కొంతమంది అయితే రాలేదంటున్నారు. సో మొత్తంగా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే ఫిబ్రవరి 7వ తారీఖు మనకి శుక్రవారం రోజు అండి. సో ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు Rythu Bharosa గురించి మళ్ళొకసారి అప్డేట్ అయితే ఇచ్చారండి. మనం ఎందుకంటే Rythu Bharosa చాలామంది రైతన్నలు అయితే పడడం అయితే జరిగింది. మరి కొంతమందికి Rythu Bharosa పడట్లేదని చాలా కంప్లైంట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మనకి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా కాకుండా ఈసారి కొన్ని మార్పులు అయితే చేశారు కదా, మీకు కూడా తెలుసు కదా మార్పులు ఏందో. మనకి ఎకరాల వారీగా కాకుండా వచ్చేసి జిల్లాల నుంచి మండలాలు అలాగే గ్రామ పంచాయతీ తరఫున డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు అలాగే ఇచ్చారు కూడా మనకైతే. సో ఈసారి వచ్చేసి మనకైతే ఈ రోజున కూడా మనకి కొన్ని చోట్ల వచ్చేసి రైతులకైతే 5 నుంచి 6 ఎకరాలు కలిగిన లోపల ఎవరైతే ఉన్నారో రైతులు వారి ఖాతాలో వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చేసి మనకైతే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మన ఖాతాలో అయితే పడుతున్నాయండి. కాకపోతే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే 7,500 రూపాయలు రావాలి, అది కూడా రెండు పంటలకి కలిపి 15,000 రూపాయలు రావాలండి. కానీ మనకైతే ఇప్పుడు ప్రజెంట్గా మనకైతే ఆర్థికంగా చాలా వరకు అయితే దెబ్బతిన్నా కాబట్టి రాష్ట్రం అనేది రైతులకి 6,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు గతంలో అయితే చెప్పారు మనకి జనవరి 26 తారీఖున. సో అదేవిధంగా 27 నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయండి. సో ఈ రోజున కూడా మనకైతే రైతులకైతే ఒక 6 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి మీరైతే ఒక్కసారి ఎదురు అయితే చూడండి. ఈరోజు మనకైతే 11 నుంచి 2 మధ్యలో చాలామంది రైతన్నల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి హామీ ఇచ్చిన విధంగానే, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు మన ఛానల్లో ఎవరికైతే Rythu Bharosa రాలేదని చాలామంది అంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. Rythu Bharosa మీరు ఈ రోజు అలాగే రేపు అయితే చూడండి. సో రేపు కూడా మీకైతే Rythu Bharosa రాకపోతే మీ దగ్గరలో ఉన్న ఏవో గారిని అయితే కలవండి. మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ అయితే వాళ్ళకైతే ఇస్తే సమస్య ఎక్కడుందో వాళ్ళైతే వెతుకుతారు కాబట్టి దాని తర్వాత మీకైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.